హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పార్వతి, పద్మది, చారుది ఇద్దరిది దిష్టి బొమ్మల్లాగా పెట్టేసి ఇక వాటికి ఫొటోస్ పెడుతుంది. చారుది ఒక బొమ్మకి చారు ఫోటో పెడుతుంది, ఇంకో బొమ్మకి పద్మ ఫోటో పెడుతుంది. అలా పెట్టి చెప్పు చేతిలో పట్టుకొని పార్వతి చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. సడన్గా వెనుక నుంచి శ్రీను వచ్చి ఏం చేస్తుంది అని చెప్పి అనుకొని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పార్వతి ఇంకా మొదలు పెడుతుంది తిట్టడం. చారుని ఇలా తిడుతూ ఉంటుంది. ఒసేయ్, నీకు అసలు బుద్ధుందావే, నువ్వు మొత్తం నకిలీ కాకి బంగారం పెట్టి ఇంకా ఆ ఈ పిచ్చి మొహం దాన్ని మోసం చేశావు. ఆ పిచ్చి మొహం దైనా చూసుకోవాలి కదా, దానికి అసలు జ్ఞానం లేదు. బంగారం అనేసరికి అది బంగారమా నకిలీయా అసలు ఏంటో తెలుసుకోకుండా అది పిచ్చి దానిలాగా తీసేసుకుంది అని ఏంటో ఇంకా ఇద్దరిని తిట్టడం మొదలు పెడుతుంది పార్వతి. అది విని శ్రీను షాక్ అయిపోతాడు. అలాగే చూస్తూ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా దీనికి బంగారం పిచ్చి, అసలు బంగారమా కాదా అసలు ఏం పెట్టారు అని కూడా తెలియదు దీనికి. అది తీసుకుపోయి తాకట్టు కూడా పెట్టేశారు. అది విడిపించుకొచ్చేసి ఎక్కడ బయటపడుతుందా అని చెప్పి చారు ఇది దొంగ మొహంది, ఇది మొత్తం మొత్తం అంతా సర్వనాశనం చేసింది, ఇంకా పెళ్లి కోసం ఇవన్నీ కథలు పడింది అని అనుకుని ఇంకా తిడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు కలిసి నన్ను నన్ను ముంచారు కదే, ఇప్పుడు మీరు తీసుకొచ్చింది డూప్లికేట్ బంగారం అయితే నా ఒరిజినల్ బంగారం అంతా లాగేసుకున్నారు కదే అని అంటూ తిట్టేస్తూ ఉంటుంది. ఇక చారుని చెప్పుతో కొడుతూ ఉంటుంది ఫోటోని. ఇక అప్పుడే ఇలా కొడుతూ తిడుతూ ఉంటుంది, దొంగ మొహం దానా, నీ వల్లే కదే ఈరోజు నేను ఇలాంటి పరిస్థితికి వచ్చాను, ఎవరికి చెప్పుకోలేక ఏడవలేక చచ్చిపోతున్నానే అని అంటూ పార్వతి ఇంకా చారు మొహం మీద చెప్పుతో బాగా కొడుతూ ఉంటుంది. కొడుతూనే తిడుతూ ఉంటుంది. ఇక శ్రీను అది చూస్తూ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ పద్మ దగ్గరికి వచ్చి ఇలా తిడుతూ ఉంటుంది, చెప్పుతో కొడుతూ ఇలా అంటూ ఉంటుంది, నీకు అసలు బుద్ధి లేదే, అసలు కోడలు ఎలాంటిది, ఎలా వచ్చింది, ఎలా మోసం చేస్తుంది, ఇవేవి తెలుసుకోవే నువ్వు, అసలు ఆ బంగారం పోయి ఇంకా అది నకిలీ కాకి బంగారం అని నీకు తెలీదు, అలాగే అది నీ చేతుల్లోకి వచ్చాక అది మళ్ళీ తాకట్టు కూడా పెట్టేశావు, అదేమో నా బంగారం మొత్తం తీసుకొని మళ్ళీ నీకు ఇచ్చింది, అసలు ఏంటి ఈ గొడవంతా, నేను చేస్తున్నాను కదే మధ్యలో, నువ్వు నువ్వు నీ కోడల్ని సరిగ్గా తెచ్చుకోక నేను నరకం అనుభవిస్తున్నానే అని చెప్పి పద్మని కూడా కొడుతూ ఉంటుంది చెప్పుతో. అలా కొడుతూ ఉన్నప్పుడే సడన్గా వెనుక నుంచి శ్రీను చిన్నత్తయ్య అని అంటూ పిలుస్తాడు. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇంకా చెప్పుని మెల్లగా ముందుకు పట్టుకొని అలాగే కిందకి వదిలేసి మెల్లగా వేసుకుని మెల్లగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది భయపడుతూ. అలా చూసేసరికి శ్రీను శ్రీనుని చూసేసరికి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శ్రీను అలా చూస్తూ చిన్నత్తయ్య ఒకసారి ఇలా రండి అని అంటాడు. అలా అనేసరికి పార్వతి అమ్మో మొత్తం వినేశాడా ఏంటి అని అనుకుని మెల్లగా దగ్గరికి వెళ్ళి భయపడుతూ నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను, ఏంటి చిన్నత్తయ్య నువ్వు చెప్పిందంతా నిజమా అని అంటూ, మీరంతా కలిసి ఇంత పని చేస్తారా అని అంటూ అడిగేసరికి ఇక అప్పుడే పార్వతి ఇలా అంటుంది, ఏంటి శ్రీను నువ్వు చెప్పేది, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటే, అదే అత్తయ్య ఇందాక నుంచి నువ్వు చెప్తున్నావు కదా కాకి బంగారం గురించి, దాని గురించే మాట్లాడుతున్నా అని శ్రీను అనేసరికి ఒక్కసారిగా పార్వతి టెన్షన్ పడుతూ, అదేంటి శ్రీను అలా మాట్లాడతావు అని అంటే, అవునత్తయ్య నువ్వేమి కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను మొత్తం వినేసా అని అంటే, అంటే ఇందాక నుంచి నేను చేసింది అలాగే నేను అన్న మాటలన్నీ వినేసావా శ్రీను అని అంటే, అవునత్తయ్య మొత్తం వినేశాను అని అంటూ శ్రీను అనగానే ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, అంటే ఇప్పుడు ఈ విషయం గురించి ఎవరికి చెప్పొద్దు శ్రీను అని అంటూ బతిలాడినట్టుగా అడుగుతూ ఉంటుంది. మీ అమ్మకి చెప్పొద్దు శ్రీను అని అంటే శ్రీను అవునా మా అమ్మకి చెప్పొద్దంటావా అని అంటే, అవును శ్రీను మీ అమ్మకి చెప్పొద్దు అని అంటూ ఇంకా ఇలా చెప్ రిక్వెస్ట్ చేసినట్టుగా అడిగితే, సరే అత్తయ్య ఏం చెప్పను అనేసి శ్రీను వెళ్ళిపోతూ ఉంటే అమ్మయ్య చెప్పడంట అని అనుకుంటూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పార్వతి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత శ్రీను వెనక్కి తిరిగి చూసి ఇలా అంటాడు, చిన్నత్తయ్య చాలా మంచి పని చేశావు అని అంటూ నవ్వుతూ అనేసి వెళ్ళిపోతాడు. అంటే మంచి పని చేశామని అలా నవ్వుతూ వెళ్ళాడు అంటే అంటే ఏంటి శ్రీను ఉద్దేశం, అంటే ఇప్పుడు మొత్తం నిజం చెప్పేస్తాడా అని అంటూ శ్రీను శ్రీను అని అంటూ వెనకాల పరిగెత్తుకొని వెళ్ళిపోతే శ్రీను పద్మ దగ్గరికి ఇంకెవరి దగ్గరికి కాకుండా డైరెక్ట్గా గదిలోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి చారు ఇంకా సూట్ కేసులు అన్నీ సర్దుతూ ఉంటుంది హనీమూన్కి వెళ్ళటం కోసం. చాలా హ్యాపీగా నవ్వుకుంటూ లగేజెస్ సర్దుకుంటూ ఉంటే శ్రీను వెనుక నుంచి వెళ్ళి అలా చూసి నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే చారు అది చూసి సడన్గా చూసి ఇంకా అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. బావా వచ్చావా అని అంటే, వచ్చాను, ఏం చేస్తున్నావు అని అంటూ, ఇవన్నీ ఏంటి అని అంటూ శ్రీను అడిగితే, అదే బావా మనం వెళ్తున్నాం కదా హనీమూన్కి, అందుకోసమే ఇవన్నీ సర్దేస్తున్నాను బావా అంటే, మరి ఇవేంటి అని అంటూ ఇంకా అలా బాక్సులాగా ఉన్నవన్నీ చూపిస్తూ ఉంటే, ఇవన్నీ మన కోసమే బావా, అదే నీకోసం, నాకంటే నీకే ఎక్కువ అవసరం కదా అందుకే నీకోసం ఇవి లడ్డూలు సున్నుండలు అలాగే అన్నీ అరిసెలు అని అన్నీ చెప్తూ ఉంటుంది. ఇంకా ఇందులో జీడిపప్పు అవి ఇవని అన్ని పేర్లు చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక చాలా ఎనర్జీ కావాలి కదా బావ నీకు, అందుకే నీకోసం అన్నీ తీసుకొచ్చి ఇలా పెట్టాను అని అంటూ చెప్తూ ఉంటుంది చారు. అన్నీ నాకేనా, నీకేమీ వద్దా అని శ్రీను అంటే చారు అంటుంది, నాకెందుకు బావా, కష్టపడేది నువ్వే కదా, అందుకే నీకోసమే బావా ఇవన్నీ అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ శ్రీను నవ్వుతూ ఉంటాడు.
అవునా, ఇవన్నీ తీసుకొని ఇప్పుడు వెళ్దామంటావా అంటే అవును బావా వెళ్దాం అని అంటే ఇంకా అప్పుడే ఇప్పుడు హనీమూన్కి వెళ్ళట్లేదు మనం అని అంటే అదేంటి బావా అలా మాట్లాడతావు, పెదనాన్న అన్ని ఏర్పాట్లు చేశారు, అంత ఖర్చు పెట్టి టికెట్స్ బుక్ చేశారు, ఎన్ని చేశారు మన కోసం, అవన్నీ కాదని నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎలా? అక్కడ హనీమూన్కి వెళ్ళాక రూమ్స్ కూడా బుక్ చేశాడు, తక్కువ ఖర్చు అయింది అనుకుంటావా, వెళ్ళాలి బావా వెళ్ళాలి అని అంటే అయితే వెళ్ళాలి అంటే తప్పదు అనుకుంటే ఈ విషయం మా అమ్మతో ఒక విషయం చెప్పాలి అంటే ఏంటి బావా అది అని అంటూ చెప్పు బావా నేను చెప్తాను అంటే అదే నీ నకిలీ బంగారం గురించి చెప్పు అని అంటూ శ్రీను అంటాడు. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి నకిలీ నకిలీ బంగారం ఏంటి బావా అని అంటూ చారు అంటే ఇంకా అప్పుడే శ్రీను అంటాడు, అదే నకిలీ బంగారం నువ్వు పెట్టావు కదా మా అమ్మకి, ఆ విషయం గురించి చెప్పాక వెళ్దాం కానీ అని అంటే వద్దు బావా అసలు నకిలీ బంగారం ఏంటి, లేదు లేదు నేను పెట్టలేదు నేను తేలేదు అని అంటూ ఉంటే ఇంకా అంతా తెలుసు నాకు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నువ్వు ఆ విషయం గురించి మా అమ్మతో చెప్పాలా లేదంటే హనీమూన్కి వెళ్ళము అని చెప్పి నువ్వే వెళ్ళి క్యాన్సిల్ చేస్తావా అని అంటూ శ్రీను అడిగితే హనీమూన్కి వెళ్ళకుండా ఎలా బావా అని అంటే లేదంటే మా అమ్మతో చెప్తా అనేసి శ్రీను వెళ్ళిపోతూ ఉంటే చారు అంటుంది, వద్దు బావా హనీమూన్కి వెళ్ళాలి కదా బావా అని అంటూ ఇంకా చెప్తూ ఉంటుంది. హనీమూన్కి వెళ్తావా అయితే సరే వెళ్ళు అని అంటూ ఉంటే బావా అని అంటూ ఉంటే తప్పదమ్మా నువ్వు వెళ్ళి చెప్తావా నేను వెళ్ళి చెప్పాలా, ఏదో ఒకటి క్లియర్గా చెప్పు అని శ్రీను అంటాడు. ఇక అప్పుడు చారు వద్దు బావా హనీమూన్కే వెళ్దాం అని అనేసరికి శ్రీను అంటాడు, సరే అయితే మా అమ్మకి ఇప్పుడే నీ గురించి చెప్పేస్తాను అని ఫాస్ట్గా అమ్మ అమ్మ అని అంటూ శ్రీను బయటికి అరుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక చారు ఆపుతూ బావా బావా అని అంటూ చారు ఆపుతూ ఉంటుంది. అలా ఆపుతూ ఉంటే ఇంకా శ్రీను బయటికి వెళ్ళిపోయి గట్టి గట్టిగా పిలిచేసరికి పద్మ అందరూ కూడా వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఇక అప్పుడే ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావురా అని చెప్పి పద్మ అంటుంది. ఇక అప్పుడే శ్రీను నీకు అసలు తెలివి లేదు బుద్ధి లేదు అని అంటూ ఉంటాడు. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే రఘురామ్ జానకి అందరూ కూడా వచ్చేస్తారు. అసలు నీకు పెట్టింది నకిలీ బంగారమా అసలు అసలు బంగారమా ఏ తెలుసుకోవా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటాడు. బంగారం కోసమే కదా నువ్వు నీ చారుని కోడలుగా చేసుకున్నావు అని అంటే అవును అని అంటూ పద్మ అంటుంది. ఆ బంగారాన్ని మొత్తం నీకు నకిలీ బంగారం ఇచ్చి నిన్ను మోసం చేసింది చారు అని శ్రీను చెప్తాడు. ఇక చారు టెన్షన్ పడుతూ పార్వతి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ అంటుంది, ఏంట్రా నీకు ఇలా మాట్లాడుతున్నావు ఇప్పుడు అంటే ఇంకా హనీమూన్కి వెళ్ళటం ఇష్టం లేక బావ అలా చెప్తున్నాడు అంతే అని చారు అంటుంది. అవునా హనీమూన్కి వెళ్ళటం ఇష్టం లేక అలా చెప్తున్నానా నేను అని అంటూ ఉంటే అవును శ్రీను, ఒకవేళ నువ్వు లేదంటే నా కోడల మీద ఇన్ని రోజులు ఉండి ఇప్పుడెందుకు చెప్తావు అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, అవును శ్రీను, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడేంటి కొత్తగా హనీమూన్కి వెళ్ళొద్దు అని మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా అని అంటూ రఘురామ్ అంటే, మావయ్య హనీమూన్కి వెళ్ళొద్దు అంటే నేను ఇంకేమైనా ప్లాన్ చేయొచ్చు కదా, ఈ బంగారం గురించి నేను ఎందుకు చెప్తాను మావయ్య, నేను చెప్తుంది నిజం మావయ్య అని అంటూ రఘురామ్ అంటాడు. రఘురామ్తో శ్రీను అంటాడు. అప్పుడు రఘురామ్ అంటాడు, సరే అయితే నువ్వు ఊరికే మాటలతో చెప్తే సరిపోదు, దానికి సాక్ష్యం కావాలి, సాక్ష్యం ఉంటేనే నమ్ముతాం, లేదంటే నమ్మం అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి శ్రీను అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య అక్కడే ఉండి అలా చూస్తూ ఉంటుంది. అయితే సాక్ష్యం ఉంది మావయ్య అని శ్రీను అంటాడు. సాక్ష్యం ఉందా, ఏంటది అని అంటూ అడిగితే ఇంకా అప్పుడే పార్వతి వైపు చూసి చిన్నతయ్య అని అంటాడు శ్రీను. అలా అనేసరికి పార్వతి భయపడుతూ అమ్మో నన్ను ఇరికించేసేలా ఉన్నాడే అని అనుకుంటూ భయపడుతూ చూస్తూ ఉంటుంది పార్వతి. ఇక అప్పుడే శ్రీను దగ్గరికి వెళ్ళి చెప్పతయ్య చెప్పు అని అంటే, ఏం చెప్పాలి శ్రీను, నువ్వు అసలు దేని గురించి మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు, చెప్పమంటున్నావు అని అంటూ పార్వతి తెలియనట్టుగా అడిగితే, ప్లీజ్ అత్తయ్య చెప్పండి, నిజం చెప్పండి, మీకు తెలిసిన నిజం, నేను విన్న నిజం, మీరు చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటే పార్వతి అలా టెన్షన్ పట్టం చూసి చారు కూడా నిజం చెప్పేస్తుందని భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి, లేదు శ్రీను, నువ్వు నిజంగా హనీమూన్కి వెళ్లకుండా ఉండటం కోసం ఇలా ఏదో ప్లాన్ చేసి ఇలా ఇరికించాలని చూస్తున్నావు అని అనేసరికి ఇక అప్పుడే అవునా నేను అబద్ధం చెప్తున్నానా అని అంటూ ఇంకా శ్రీను మావయ్య నన్ను క్షమించండి అనేసి శివరాంతో అంటూ ఇంకా వెంటనే పార్వతి చెయ్యి తీసుకొని శివరాం తల మీద పెట్టి ఒట్టు వేసి చెప్పండి అత్తయ్య, మావయ్య మీద ఒట్టేసి నిజం చెప్పండి అని అంటూ శ్రీను గట్టిగా అరిస్తే ఇంకా అప్పుడే పార్వతి టెన్షన్ పడుతూ అమ్మో నా తాళి, అమ్మో నా మెట్టలు అని అంటూ అలా చూసుకుంటూ భయపడుతూ ఉంటే చెప్పండి అత్తయ్య నిజం చెప్పండి అని అంటూ శ్రీను అనేసరికి అప్పుడు శివరాం అంటాడు, చెప్పవే ఏం చేసావే చెప్పు, మెట్టలు తాళి అని భయపడుతున్నావు, చెప్పు చెప్పు అని శివరాం కూడా అంటాడు. ఇక అప్పుడే చెయ్యి తీసేసి పార్వతి అమ్మ నేను చెప్పను అంటే అత్తయ్య ఒట్టు వేశావు అని అంటూ శ్రీను అంటే, ఇంకా చెప్పకపోతే నేను నిన్ను ఏం చేస్తానో చూడు, నువ్వు పక్కకి తప్పుకోరా నేను చెప్తా దీని సంగతి అని అంటూ శివరాం అనేసరికి చెప్పేస్తా చెప్పేస్తా అని అంటూ పార్వతి అనేసి ఇలా అంటూ ఉంటుంది. ఇంకా ఏం జరిగిందంటే చారు పెళ్లి చేసుకోవటం కోసం వదినకిచ్చినవన్నీ కాకి బంగారం, ఒరిజినల్ బంగారం కాదు అని అంటూ చెప్పేసరికి ఇంకా అంతా షాక్ అయిపోతారు. ఇక ఆ బంగారం వదినకి బంగారం అంటే పిచ్చి కాబట్టి వదినకి ఆ బంగారం ఇచ్చింది. బంగారం తీసుకుని ఇంకా మొన్న అది తాకట్టు కూడా పెట్టారు. అది వదినకి తెలియకుండా మళ్ళీ విడిపించుకొచ్చింది చారు అని చెప్పేసరికి ఇంకా అప్పుడే పార్వతి దగ్గరికి పద్మ పరిగెత్తుకెళ్ళి, ఏంటే ఏం చెప్తున్నావే నువ్వు, నిజం చెప్పవే అని అంటూ ఉంటే, అవును వదిన నేను నిజమే చెప్తున్నాను, ఆ రోజు మీరు తాకట్టు పెట్టిన బంగారం చారు అది తెలిసిపోతుందని చెప్పి కావాలని విడిపించుకొచ్చింది అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా పద్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు దగ్గరికి వెళ్ళి, నా కొడుకుని పెళ్లి చేసుకోవటం కోసం నన్ను మోసం చేసి ఇలా చేస్తావా నువ్వు అని అంటూ అరవటంతో, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, అత్తయ్య నన్ను క్షమించండి అని చారు అరుస్తూ ఉంటే, క్షమించటం ఏంటే, ఇంత దుర్మార్గానికి వడిగట్టి నన్ను మోసం చేస్తారా అని అంటూ తిడుతూ ఉంటే ఇక అప్పుడే చాలా సీరియస్గా పార్వత్ పద్మ కొట్టబోతూ ఉంటే ఇంకా అప్పుడే చారు పరిగెత్తుకెళ్ళి రఘురామ్ దగ్గర కాళ్ళ దగ్గర కూర్చొని, మా పెదనాన్న నన్ను క్షమించండి పెదనాన్న, ఏదో శ్రీనుభవన్ చేసుకోవాలని నేను అలా చేశాను పెదనాన్న అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే రఘురామ్ చాలా కోపంగా, ఈ ఇంట్లో క్షమించటం అంటూ జరగదు, తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే అని అంటూ రఘురామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే చారు జానకి కాళ్ళు పట్టుకొని, పెద్దమ్మ నన్ను క్షమించమని చెప్పు పెద్దమ్మ, ప్లీజ్ పెద్దమ్మ నన్ను క్షమించండి అని అంటూ అడుగుతూ ఉంటే, ఆయన మాటే నా మాట, ఇంకేం చెప్పలేను నేను అని అంటూ జానకి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆద్య సీరియస్గా అక్కడే ఉండి చూస్తుంది. ఇక చారు ఏడుస్తూ ఇంకా సుందరమ్మ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి కాళ్ళు పట్టుకొని, నానమ్మ నన్ను క్షమించమని చెప్పండి నానమ్మ అని అంటూ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే పైకి లేపి, ఏంటమ్మా నిన్ను క్షమించాలా, అసలు ఆ బంగారం ఎక్కడి నుంచి తెచ్చావమ్మా నువ్వు అని అంటూ అడిగితే, అది దుబాయ్ నుంచి తెచ్చాను నానమ్మ అని అంటూ చెప్తే, దుబాయ్ నుంచి తెచ్చావా, అయితే మీ అత్తయ్య దగ్గరికే వెళ్ళమ్మా నువ్వు అని అంటూ అలా చెప్తుంది సుందరమ్మ. ఇక అప్పుడే పద్మ చారుని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది, బాగా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారు అలా ఏడుస్తూ, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య అని అరుస్తూ ఉంటే, నేను క్షమించటం కాదే, నన్ను మోసం చేసి నా కొడుకును పెళ్లి చేసుకొని ఇంతలా చేస్తావా నువ్వు అని అంటూ బాగా కొడుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా చారు ఇలా ఉలిక్కి పడి భయపడి చూస్తూ ఉంటుంది. శ్రీను నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇదంతా కలగంటుంది చారు. అమ్మో అని చెప్పి అనుకుని భయపడుతూ చూస్తూ ఉంటుంది. బావా వద్దు బావా, చెప్పొద్దు బావా అని అంటూ చారు అంటూ ఉంటుంది. చెప్పొద్దు అంటే హనీమూన్ క్యాన్సిల్ అవ్వాల్సిందే, హనీమూన్ క్యాన్సిల్ అవ్వాలంటే నువ్వే ఏదో ఒకటి చేయాలి అని అంటూ శ్రీను అంటే, ఇంకా అప్పుడే చారు భయపడుతూ ఏం చేయాలి బావా, నా వల్ల అవ్వట్లేదు అని అంటే, ఈ విషయం గురించి చెప్తే ఏమవుతుందో నీకు తెలుసు కదా అని అంటే, అమ్మయ్య వద్దు బావా అలా ఏం చెప్పొద్దు, నేనే ఏదో ఒకటి చేసి క్యాన్సిల్ చేస్తానులే అని అంటూ చారు బయటికి వెళ్ళిపోతుంది. శ్రీను నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకా శౌర్య గ్రౌండ్లో ఉంటాడు. అస్మిత ఆడుతూ ఉంటుంది. అలా ఆడుతూనే శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. చాలాసేపు తర్వాత శౌర్య దగ్గరికి వచ్చి, ఏంటి సార్ మీ మనసంతా ఇంకెక్కడో ఉన్నట్టుంది, ఇక్కడ ఆటలో మమ్మల్ని చూసి మాకు నేర్పించాలని తెలియదా మీకు అని అంటూ చెప్తూ ఉంటే శౌర్య అంటాడు, ఇప్పుడు ఈ టాపిక్ గురించి ఎందుకు, నువ్వు ఆడు అని అంటే, మాకు కొత్తగా నేర్పించాలి కదా సార్, ఇలా నించుంటే ఎలా, నాకు ప్రాక్టీస్ లేదు కదా, చెప్పాలి కదా నాకు అని అంటూ చెప్తే అప్పుడు శౌర్య సరే చెప్తాను అనేసి అందరినీ ఇంకా నించోబెట్టి ఇంకా వాళ్ళతో కొన్ని మాటలు చెప్పేసి ఇంకా ఆడిస్తూ ఉంటాడు. అస్మితని ఆడిస్తూ ఉంటే ఇంకా తన ఫ్రెండ్కి ముందే ప్లాన్ చేసి చెప్పి ఫొటోస్ తీయమని వీడియోస్ తీయమని చెప్తుంది. అలా వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తనకి చూపిస్తూ ఉన్నప్పుడు ఇలా బ్యాట్ పట్టుకుని ఇలా చూపిస్తూ ఉంటాడు శౌర్య. అప్పుడు ఫొటోస్ తీస్తూ ఉంటే ఇంకా అప్పుడు మళ్ళీ అలా అయిపోయి చూపించిన తర్వాత శౌర్య పక్కన వెళ్ళి నిలబడితే తను ఆడినట్టుగా ప్రాక్టీస్ చేసినట్టుగా చేస్తూ వెనక నుంచి వచ్చి శౌర్యకి ఢీ కొడుతుంది. అలాగే కింద పడిపోయినట్టుగా ఇలా పడిపోతే ఇంకా అప్పుడే శౌర్య తనని పట్టుకుంటాడు. అవన్నీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. అది చూసి ఇంకా వాళ్ళిద్దరూ అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటూ శౌర్య అంటాడు. అలా అనేసి ఇంకా అస్మిత వాళ్ళ ఫ్రెండ్కి సైగ చేస్తుంది. ఓకేనా అంటే ఓకే అని చెప్పి వాళ్ళు అలా సైగ చేస్తూ ఇంకా అలా చే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్య మళ్ళీ తను పట్టించుకోకుండా తను స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత స్మిత ఏం చేస్తుంది, రామలక్ష్మికి ఇవి పంపిస్తుందా, ఏం గొడవ చేస్తుంది, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.